నెల్లూరు నగర వైసీపీ అధ్యక్షుని పదవి కోసం ముగ్గురు పోటీ పడుతున్నారు. ఈ ముగ్గురులో నగరాధ్యక్ష పదవి ఎవరిని వరిస్తే ఆ నాయకుడు అధ్యక్షుడిగా కొనసాగే అవకాశాలున్నాయి. ఓవైపు వైసీపీ అధ్యక్ష పదవి తీసుకున్న నాయకుడు అధికార టీడీపీతో పోరాటం చేయాల్సి ఉంటుంది. ప్రతిపక్ష హోదా కూడా లేని వైసీపీ నగరాధ్యక్షుడి పదవి ముళ్ళ కిరీటమే అవుతోంది. అయితే నెల్లూరు నగర అధ్యక్ష పదవిలోకి వచ్చేందుకు ఉవ్విళ్లూరుతున్న ఆ ముగ్గురు ఎవరు, ఏమిటి వారి బలం బలహీనతలు? Watch the story.
Nellore నగర వైసీపీ అధ్యక్షుడిగా సన్నపరెడ్డి పెంచల్ రెడ్డి కొనసాగుతున్నారు. పెంచల్ రెడ్డికి నగరం, రూరల్ నియోజకవర్గాల్లో అనుచర గుణం ఉంది. సార్వత్రిక ఎన్నికలు పూర్తయిన తర్వాత సన్నపరెడ్డి పెంచల్ రెడ్డిని నెల్లూరు నగర అధ్యక్షుడిగా తొలగించాలని రెండు నియోజకవర్గాల వైసీపీ ఇన్ఛార్జీలు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం విజయకుమార్ రెడ్డిలు దాదాపుగా నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పార్టీ అధిష్టానం ప్రత్యామ్నాయం కోసం అన్వేషణ ప్రారంభించారు. నెల్లూరు నగరంలో తన మార్కుండే విధంగా మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ ఇద్దరి పేర్లను ప్రతిపాదిస్తున్నారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఒకరి పేరు మాత్రమే ప్రతిపాదిస్తున్నారు. ఇక్కడ గురు శిష్యుల మధ్య నెల్లూరు నగర వైసీపీ అధ్యక్షుడి విషయంలో కాస్త ఇంటర్నల్ వార్ జరుగుతున్నట్లు చెప్పుకోవచ్చు. అనిల్ కుమార్ యాదవ్ వైసీపీ అధిష్టానం ముందు సామాజిక వర్గాల సమతుల్యత కోసం ఒక పేరు, ప్రత్యర్థి వర్గానికి మోకాలు అడ్డేందుకు మరో పేరు ప్రతిపాదిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం నెల్లూరు నగర, నెల్లూరు రూరల్ ఇన్ఛార్జీలు రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు. జిల్లా అధ్యక్షుడు కూడా అదే సామాజిక వర్గానికి చెందిన నేతే. ఇలా ఉంటే మిగిలిన కులాలు పార్టీతో ఎలా కలిసి వస్తాయని అనిల్ ప్రతిపాదన. దీనికోసం బీసీ వర్గానికి నగరాధ్యక్ష పదవి ఇవ్వాలని కోరినట్లు తెలుస్తోంది. ఈ పదవి నగర కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్కి అప్పచెప్పాలని కోరినట్టు సమాచారం. గత కొంతకాలంగా బొబ్బల శ్రీనివాస్ యాదవ్ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. శ్రీనివాస్ యాదవ్ సీనియర్ కార్పొరేటర్, నెల్లూరు నగరంపై అవగాహన ఉన్న వ్యక్తి, సామాజిక వర్గాన్ని పట్టుకుని రాగల సమర్థుడు కావటం వల్ల బీసీ సామాజిక వర్గం వైపే బొబ్బలకు అవకాశం ఇవ్వాలని కోరినట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఎన్ఎస్యుఐ విద్యార్థి నాయకుడిగా పేర్నేటి కోటేశ్వర్ రెడ్డి, మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వర్గీయుడిగా కొనసాగుతున్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఏఎంసీ చైర్మన్గా కూడా బాధ్యతలు స్వీకరించారు. తనకు సన్నిహితంగా ఉన్న పేర్నేటి కోటేశ్వరరెడ్డిని నెల్లూరు నగర అధ్యక్షుడిగా నియమించాలని M L C Nellore city incharge Parvathareddy Chandrasekhar Reddy ప్రతిపాదించినట్టు తెలుస్తోంది. ఈ కోటేశ్వరరెడ్డి పదవి అడ్డుకునేందుకు అనిల్ కుమార్ యాదవ్ మరో పాచికలు వేసినారు. దీనిలో బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని రెడ్డి సామాజిక వర్గానికి ఈ పదవిస్తే బాగుంటుందన్న మరో ప్రతిపాదన ఇచ్చారు. వీరి ముగ్గురి మధ్య నెల్లూరు నగర అధ్యక్షుడి పదవిలో పోటీ కొనసాగుతుంది. ప్రస్తుతం నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా ఉన్న ఆనం విజయకుమార్ రెడ్డి కూడా బొబ్బల శ్రీనివాస్ యాదవ్కు అనుకూలంగా ఉన్నారని, అనిల్ కుమార్ యాదవ్ మద్దతు కూడా ఉందని, బొబ్బల శ్రీనివాస్ యాదవ్కు ఈ పదవిస్తే బాగుంటుందని ప్రతిపాదిస్తున్నట్లు తెలుస్తోంది. వైసీపీ అధిష్టానం బొబ్బల శ్రీనివాస్ యాదవ్ వైపే మొగ్గు చూపుతోందా, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కోటేశ్వర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డిల వైపు మొగ్గు చూపుతుందో వేచి చూడాల్సి ఉంది.